స్థానిక తిలక్ రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ షిరిడి సాయి రామ మందిరంలో గణపతి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, మాజీ మేయర్ ఆదిరెడ్డి వీరరాఘవమ్మ దంపతుల చేతుల మీదుగా లక్ష్మీ గణపతి హోమాన్ని భక్తి శ్రద్ధలతో జరిపించారు. ఈ సందర్భంగా ఆదిరెడ్డి అప్పారావు మాట్లాడుతూ శ్రీ షిరిడి సాయి రామ మందిరం వద్ద ఏ కార్యక్రమం తలపెట్టినా ఖచ్చితంగా విజయవంతం అవుతుందన్నారు. ప్రతి ఏటా గణపతి నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు గణపతి హోమాన్ని నిర్వహించి లోక కళ్యాణార్థం ప్రత్యేక పూజలు చేస్తున్నామన్నారు. అదేవిధంగా ఈ ఏడాది జరిగిన పూజల్లో భాగంగా తాము గణపతి హోమాన్ని జరిపించుకోవడం జరిగిందన్నారు. ఆ గణనాథుడి ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో ఉండేలా దీవించాలని ప్రార్థించామన్నారు. ఆలయ సెక్రటరీ రామరాజు ఏ కార్యక్రమం నిర్వహించినా పట్టుబట్టి దాన్ని విజయవంతం చేసే వరకు శ్రమిస్తుంటారని ప్రశంసించారు. దేవుడి సేవలో ఉండే వ్యక్తులే ఈ ఆలయం వద్ద ఉంటారని అన్నారు.
బ్రహ్మణాం బ్రహ్మణస్వాన శృణ్వన్నోతిభిస్తేత సాధనకు స్వాహ. మహాగణపతి సాధన స్వాహ. ఓం గణానాధిస్తేత సాధనకు స్వాహ. మహాగణపతే నమః. ఓం గణపతిస్తేత సాధనకు స్వాహ. మహాగణపతే నమః. ఇప్పుడు లక్ష్మీ నమః స్వాహ.
ఓం మహాలక్ష్మీ నమః స్వాహ.
ఓం.
ఓం శ్రీం.
గణపతి నవరాత్రులు ఐదవ రోజు ఈ తిలక్ రోడ్లోని సాయిబాబా గుడిలో చాలా ఘనంగా జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం కూడా సాంప్రదాయ సిద్ధంగా అన్ని కార్యక్రమాలు కూడా ఒక విధి విధానాలతోటి ప్రజలందరూ మెచ్చుకునే విధంగా జరుగుతూ ఉంటాయి. అందులో భాగంగానే ప్రతిరోజు గణపతి యాగం ఏర్పాటు చేస్తారు. దాని మీద ఇంట్రెస్ట్ ఉన్న భక్తులు రోజుకి నాలుగు జ నాలుగు జంటలు వచ్చి యాగంలో కూర్చుంటారు. కూర్చొని వాళ్ళు పూజలు చేసుకుంటూ ఉంటారు. యాగంలో ఈ నవగ్రహాలకి సంబంధించినటువంటి పూజలు చేయిస్తారు. ఈ రోజున ఈ యాగంలో మేము కూడా కూర్చోవడం జరిగింది. చాలా చక్కగా జరిగింది. అందరం ఆనందించే విధంగా నవగ్రహ మహిమ మా అందరికీ చూపించేటట్టుగా, వాళ్ళందరూ నా నవగ్రహాలకి శాంతి కలిగేటట్టుగా ఈ కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. దేవుడి దయ వల్ల, బాబా దయ వల్ల, అందరి దేవుళ్ళ దయ వల్ల ఈ గణపతి నవరాత్రులు ప్రతి సంవత్సరం అలాగే జరగాలని, అన్ని ఈ యొక్క కార్యక్రమాలు ఈ గుడిలో జరిగేవి శాస్త్రయుక్తంగా సంప్రదాయంగా చాలా బాగా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ ఈ గుడికి ధర్మకర్తగానండి ఏమైనా సరే మా రాజుగారు చాలా చక్కగా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చూసుకుంటూ ఉంటారు. మా కమిటీ ఉంది, కమిటీ ఉన్న కమిటీ అప్పుడప్పుడు పాల్గొన్న ఏ రోజు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా రాజుగారు ఆయన ఇక్కడ అన్ని ఏర్పాట్లు దగ్గర నుండి చూసుకుంటున్నారు. చాలా బాగా ఈ గుళ్ళో కార్యక్రమాలు జరుగుతున్నాయి.